ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ పరిహారం చేస్తే కనుక ఊహించని ఫలితాలు వారు పొందుకుంటారు. అయితే కుంభరాశి వారిపైన ఎందుకు నరదృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది, అలాగే ఎటువంటి పరిహారం పాటించటం వల్ల వారు ఆ నరదృష్టి నుండి బయటపడి ఊహించని అద్భుతమైన ఫలితాలు పొందుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకుంటారు. అలాగే సున్నిత స్వభావం కలవారిగా ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరు ఎవరిని అవహేళన చేసి మాట్లాడరు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. ఇటువంటి లక్షణాల కారణంగా కుంభరాశి వారికి అధిక మంది శ్రేయోభిలాషులు ఉంటారు. అలాగే జీవితంలో వీరు ఖచ్చితంగా పట్టుదలతో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అయితే ఈ కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. దీనికి కారణం వీరి యొక్క ఎదుగుదల అనే చెప్పుకోవాలి. పట్టుదలతో వీరు సాధించిన విజయాలను చూసి కొంతమంది వీరిపైన ఈర్ష్యను, ద్వేషాన్ని, అసూయను పెంచుకుంటారు. ఇది నరదృష్టిగా మారి ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల చెడు ఫలితాలను కూడా వీరికి చూపిస్తూ ఉంటుంది. అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ బంధువుల్లో కొంతమంది వ్యక్తులు కావచ్చు, స్నేహితుల్లో కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీపైన అసూయను కలిగి ఉండి మిమ్మల్ని చూసి ఓర్వలేక, మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక వారు ఈర్ష్యపడుతూ ఉంటారు. ఆ యొక్క దృష్టి ఏదైతే ఉందో మీపైన నరదృష్టిగా మారి అనేక రకాల ప్రతికూలతలకు దారితీస్తుంది. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతాయి. అలాగే అప్పుల ఊబిలో చిక్కుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీరు ఎంత ఎదిగినా కానీ నరదృష్టి మీపైన ఉందంటే మాత్రం ఇటువంటి ఇబ్బందులు మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత లేకపోవటం, అలాగే వృత్తి, విద్య, ఆరోగ్యం తదితర అంశాల్లో కూడా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి రావటం, దీనికి కారణం నరదృష్టి. ఈ నరదృష్టి కారణంగానే ఇటువంటి సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు. అయితే కుంభరాశివారు ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఆ నరదృష్టి ప్రభావం నుండి మీరు బయటపడగలుగుతారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ఒక అమావాస్య తిథి రోజు మీరొక మట్టి పాత్రను తీసుకోండి. ఆ యొక్క మట్టి పాత్రలో ఒక పిడికెడు గల్లలో ఉప్పు వేయండి. దానిపైన నల్లని ఆవాలను కొన్నింటిని వేయండి. ఆ తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ దానిపైన చల్లండి. ఈ విధంగా చల్లిన తర్వాత అమావాస్య తిథి రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం చేయాలండి. ఉదయం దీపారాధన చేసేసుకోండి. రాత్రి సమయంలో ఈ విధంగా మట్టి పాత్రలో ఇవన్నీ పదార్థాలు వేసిన తర్వాత ఆ యొక్క పాత్రను పట్టుకొని ఇల్లంతా కూడా ప్రతి గదిలో మూలమూలన తిరగండి. ఈ విధంగా తిరిగిన తర్వాత మీరు మీ యొక్క హాల్ రూంలో ఒక మూలన ఈ యొక్క పాత్రను పెట్టేసేయండి. రాత్రంతా కూడా అదేవిధంగా దాన్ని వదిలేసి తెల్లవారుజామున లేవగానే మీరు ఆ యొక్క పాత్రను తీసుకుని వెళ్లి దాంట్లో ఉన్నటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పారవేసిరండి. లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే దాంట్లో పారవేయండి. ఇంటికి వచ్చి ఆ పాత్రను కడిగేసి పక్కన పెట్టేయండి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్లి చక్కగా తలస్నానం చేసేయండి. ఆ తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీరు ఈ పరిహారం చేయటం వల్ల నరదృష్టి ప్రభావం నుండి బయటపడగలుగుతారు. మీ ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావం ఏదైతే ఉందో అదంతా కూడా ఆ యొక్క మట్టి పాత్రలోని పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆకర్షించుకుంటాయి. ఈ విధంగా మీ ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోవటంతో పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఊహించని అద్భుతమైన ఫలితాలు మీ సొంతమవుతాయి. చూశారు కదండి, కుంభరాశి వారు చేయవలసినటువంటి పరిహారం గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.